నంద్యాల ఓం శాంతి ఆధ్వర్యంలో రక్షాబంధన్ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారికి రక్షాబంధన్ రాఖీ కట్టిన ఓం శాంతి సభ్యులు. ఈ సందర్భంగా రక్షాబంధన్ సందర్భంగా నీకు నేను నాకు నీవు రక్ష అనే నినాదంతో ఓం శాంతి సభ్యులు జిల్లా కలెక్టర్ ప్రజావేదికలో జిల్లా కలెక్టర్ రాజకుమారికి రక్షాబంధన్ కట్టడం జరిగింది. అదేవిధంగా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్కి జిల్లా అధికారులకు ప్రజావేదికలకు వచ్చిన వారికి రక్షాబంధన్ రాఖీ కట్టడం జరిగింది. ఈ రాఖీ ద్వారా నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష అంటూ నినాదం ద్వారా ప్రతి ఒక్కరం రక్షణగా ఉండాలని ఓం శాంతి ఆధ్వర్యంలో రాఖీ దినోత్సవం నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కార్యక్రమంలో మాట్లాడుతూ రాఖీ దినోత్సవం వచ్చిందంటే ఒక పండుగ అంటూ అన్న చెల్లెళ్ల మధ్య ఉన్న ఆప్యాయతను గుర్తు చేసే పండుగ రాఖీ దినోత్సవం. ఈరోజు మనందరికీ ఓం శాంతి ఆధ్వర్యంలో రాఖీ దినోత్సవం నిర్వహించడం చాలా అభినందనీయమని, ప్రతి ఒక్క అధికారి కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక చెల్లెలుగా ఒక అన్నగా భావించి ఈ సకాలంలోని వారికి విధులు నిర్వహించాలని చెప్పి తెలిపారు. అదేవిధంగా ఓం శాంతి సిబ్బందిని అభినందించారు.
ఆత్మలకు దయ అనే శీతల జలము ద్వారా వరదానమును ఇచ్చే వరదాని మూర్తి భవ.
అమ్మా, ఇదిగోండి ఇంకో బుక్ అక్కడ అక్కడ. డిఆర్ఓ గారు ఏమి ఇచ్చేసిన ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. డిఆర్ఓ గారి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కొంచెం నాకు రావాలి. నాకు నా ఏంటిది కోపం కాదు, అది అది కూడా కాదు, ఆ వర్క్ ఎక్స్ట్రాక్షన్ అన్న క్వాలిటీ కొంచెం డిఆర్ఓ గారికి వెళ్తే నా బర్డెన్ కొంచెం తగ్గుతుంది. వన్ మంత్ చూస్తానన్నాను, మీరు అందరు ఏం ప్రూవ్ చేసుకుంటారు చూడాలి.
సార్
ఇది పరమాత్మ సింబల్. సో పనిచేసిన టూ మినిట్స్ సైలెన్స్లో ఆయన స్మరించి తర్వాత
మేడం సార్ మేడం మేడం పట్టుకో మేడం. ఇట్లా ఇట్లా ఇట్లా.
ఒక్క రాకేమో.
ఇది చూడండి మేడం.
బాది కమిషనర్ సార్కి. సార్ చూడు సార్ ఫోటో. ఏ, మా కమిషనర్ అమ్మాయికి చూడు. ఓం శాంతి. ఆ.
మేడం.
చూడు. పట్టుకోండి మేడం.
సెప్టెంబర్ థర్టీయత్ వరకు.
కుల వయో భేదం అనేది లేదు. భగవంతుడు అందరికీ ఒక్కరే. ఆయన మనందరికీ సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, దాన్ని శ్రీమతం అంటాం, శ్రీమద్ భగవద్గీత అని. దాని నుంచి మనం ఏ రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలనో మనం తెలుసుకొని పాటిస్తే ఆయన యొక్క రక్షణ ఉంటుంది. ఇదే రక్షాబంధనం యొక్క శుభ సందేశం. మొట్టమొదట కలెక్టర్ గారికి రక్షా కంకణం కడతాం, తర్వాత వేదిక అలంకరించిన వారికి, తర్వాత మీ అందరికీ కట్టబడుతుంది.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.